శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, శుక్రవారం, 9 ఆగస్టు 2024, పంచమి రాత్రి 3:14 వరకు, హస్త నక్షత్రం రాత్రి 2:43 వరకు, వర్జం ఉదయం 9:04 నుండి 10:52 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:31 నుండి 9:22 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 12:47 నుండి 1:38 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 11 గంటల నుండి 11:40 వరకు, సాయంత్రం 5:36 నుండి 6:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరం చదవండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. పెట్టుబడులకు తగిన సమయం. సంగీతం, సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. వృషభ రాశి. నూతన వస్తు వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. మిథున రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వాహన సౌఖ్యం పొందుతారు. కర్కాటక రాశి. కీలక నిర్ణయాలలో జాప్యం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సింహరాశి. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. సోదరుల కలయిక. కన్యారాశి. మీ మాటకు తిరుగు ఉండదు. కొత్త కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. తులారాశి. సంగీతం, సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి. రాజకీయ, కళారంగాల వారికి సన్మానాలు, సత్కారాలు పొందుతారు. వస్తులాభం. ధనస్సు రాశి. విందు వినోదాలలో పాల్గొంటారు. సోదరులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు.
మకర రాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి. విలువైన వస్తువుల భద్రత విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. మీనరాశి. పారిశ్రామిక, కళ, రాజకీయ రంగాల్లోని వారికి అరుదైన ఆహ్వానాలు అందుతాయి.